జై ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జాను ఏం చేస్తుందా అని చెప్పి సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ ఉంటాడు. అప్పుడు జాను ఇల్లు తుడుస్తూ ఉంటే అప్పుడు తనకు ఒక కీస్ కనిపిస్తాయి. ఈ కీస్ ఏ రూమ్ అయి ఉంటాయి అని చెప్పి జాను ఆలోచిస్తూ పైన ఒక గదిలో జై ఒక అజ్ఞాత వ్యక్తిని బంధించి ఉంచడంతో ఆ గది వైపు వెళ్తూ ఉంటుంది. ఈ కీస్ ఖచ్చితంగా ఈ రూమ్వే అయ్యుంటాయి. రాత్రి కూడా అరుపులు వినిపించాయి. జై సార్ ఏదో దాస్తున్నారు. ఈ రూమ్ లాక్ ఓపెన్ చేస్తే అక్కడ ఏముందో తెలుస్తుంది అని చెప్పి జాను ఆ గదిలోకి వెళ్తూ ఉంటే అప్పుడే జై ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో చూస్తూ, జాను ఒకవేళ ఆ రూమ్ ఓపెన్ చేస్తే ఇన్ని రోజులు నేను ఏ నిజాన్ని అయితే దాచుంచానో అదంతా కూడా జానుకి తెలిసిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జానుకి నిజం తెలియకూడదు అని చెప్పి ఆఫీస్ నుండి పరుగు పరుగున ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక జై అక్కడికి వచ్చేప్పటికే జాను ఆ రూమ్ ఓపెన్ చేస్తుంది. తను ఓపెన్ చేయగానే ఎదురుగా సంకెళ్లతో జై బంధించిన అజ్ఞాత వ్యక్తి జానుకి కనిపిస్తాడు. ఇక ఆ వ్యక్తిని చూడగానే జాను ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.